ఈరోజు గౌరవ పార్లమెంట్ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే కలెక్టర్ గారు, శాసనసభ్యులందరూ కూడా గుంటూరు జిల్లాలో బ్యాంకర్స్ లెండింగ్ ఏ విధంగా జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ గారు మేక్ ఇన్ ఇండియా పేరుతో పారిశ్రామికవేత్తల్ని ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంట్లో నుంచి పారిశ్రామికవేత్త తయారవ్వాలంటే గవర్నమెంట్ సపోర్ట్తో, బ్యాంకర్ సపోర్ట్తో లోనింగ్ అనే ఏదైతే లెండింగ్ అమౌంట్ ఉన్నదో పెంచాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యంగా ఎంఎస్ఎంఈ సెక్టార్కి సంబంధించి ఇప్పటికీ ఫస్ట్ క్వార్టర్లో దాదాపు 30% వరకు గుంటూరు జిల్లాలో లెండింగ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ అనేక మంది ఏదైతే నైపుణ్యం కలిగినటువంటి యువకులు చదువుకొని వ్యాపారంలో స్థిరపడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక భరోసా కల్పించేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి యువత ఎవరైతే పారిశ్రామికవేత్తలుగా మారాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఆలోచన కలిగించేటువంటి విధంగా ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ ఇనిషియేట్ తీసుకొని బ్యాంకర్స్ని అలాగే గౌరవ కలెక్టర్ గారు అందరికి కూడా ఒక అప్రోచ్ని కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని రివ్యూని ఏర్పాటు చేసుకొని జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా ఉపాధి మార్గంలో ఒక నూతన ఉత్సాహంతో ముందుకు రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం.